హాయ్ అండి, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ మీకు నేను గులివిందలు ఇగురు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. గులివిందలు అన్నది సముద్రం చేప అండి. ఇది ఒకటే ముళ్ళు ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ. ఇది పులుసు చేసుకోవచ్చు, ఫ్రై పెట్టుకోవచ్చు, ఇగురు కూడా చేసుకోవచ్చు అండి. ఇవాళ నేను ఇగురు అయితే చూపిస్తున్నాను మీకు. పిల్లలు కూడా ఈజీగా తింటారండి, ఎక్కువ ముళ్ళు ఉండవు, సింగిల్ ముళ్ళు ఉంటుంది ఇది. దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం చూసేద్దాం ఒకసారి రండి. గులివింద చేపలు ఇగురికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామండి. దీనికోసం గులివింద చేపలు తీసుకున్నాను నేను. ఒక ఎనిమిది చేపలు ఉంటాయి. ఇవి శుభ్రంగా క్లీన్ చేసుకొని నాలుగైదు సార్లు కడుక్కొని పక్కన పెట్టుకున్నానండి. కొత్తిమీర, కరివేపాకు కొంచెం, ఉల్లిపాయలు ఒక నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నానండి. మెత్తగా కాకుండా కచ్చాపిచ్చిగా పేస్ట్ చేసి పెట్టుకున్నాను పక్కన. వీలైతే మీకు సన్నికాయలు ఉంటే సన్నికాయల మీద రుబ్బుకున్న టేస్ట్ ఇంకా బాగుంటుంది. కారం అండి ఒక రెండు స్పూన్లు, ధనియాల పౌడర్ ఒక స్పూన్ అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, పచ్చిమిరపకాయలు ఒక నాలుగు, గరం మసాలా ముద్ద ఒక స్పూను, ఆయిల్ ఒక నాలుగైదు స్పూన్లు పడుతుందండి, పసుపు ఒక స్పూను, ఉప్పు రెండు స్పూన్లు. ఇప్పుడు ఇది తయారు చేసే విధానం చూద్దాం రండి. నేను ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టానండి, స్టవ్ ఆన్ చేశాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేద్దాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కనివ్వాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు ఇది వేగిందండి. ఇందులో ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, అది వేసుకుందాం. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, గరం మసాలా ముద్ద ఒక స్పూను, అవి కూడా వేసి వేగనిద్దాం. పచ్చివాసన పోయేంత వరకు వేగనిద్దాం. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ కళ్ళుప్పు వేద్దాం. ఒక టీ స్పూన్ కళ్ళుప్పు అండి సరిపోతుంది. ఒకవేళ సరిపోకపోతే చూసి మళ్ళీ వేసుకోండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు వేద్దాం. ఇందులోనే రెండు స్పూన్లు కారం. ఇవన్నీ ఒకసారి బాగా కలిపి ఒక రెండు నిమిషాలు వేగనిద్దాం.
ఇది ఇలా వేగిందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే స్టవ్ కొంచెం సిమ్లో పెట్టి ఒకసారి ఈ చేపలు ఇందులో వేసేసుకుందామండి మొత్తం. నేను చేపలు బాగా కొంచెం చిన్నగానే ఉన్నాయి కదండి, కట్ చేయలేదు, ఇలాగే వేసేస్తున్నాను. ఇలా బాగుంటుందండి. ఈ ఫ్రై కూడా చేసుకోవచ్చు, ఫ్రై పులుసు చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అవి కూడా నేను ఒకసారి చూపిస్తాను మీకు. కలపకూడదండి, ఇవి ఇరిగిపోతాయి. ఇలాగా సెటిల్ చేసుకోవాలండి. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి చూద్దామండి. ఇప్పుడు ఇలా వేగుతుంది కదా ఇది, ఇందులోనే పచ్చిమిర్చి వేసుకుందాం అండి. పచ్చిమిర్చి వేసుకొని ఒక కప్పు వాటర్ పోసుకుందాం అండి. ఎక్కువ వాటర్ పట్టదు, ఒక కప్పు వాటర్ పోసుకుందాం. ఒక కప్పు వాటర్ వేసుకొని ఒకసారి కలుపుకుందాం అండి. ఇది ఇంకా చేప కొంచెం గట్టిగా ఉంది కాబట్టి నేను ఇలా కలుపుతున్నాను. కొంచెం ఉడికాక మటుకు గరిటె అది పెట్టద్దండి. ఇలా క్లాత్ తీసుకొని బాగా పట్టుకొని తిప్పాలి తిప్పాలి. అది తిప్పి కూడా చూపిస్తాను మీకు. ఇలా పట్టుకొని రెండు వైపులా ఇలా తిప్పుకోవాలండి. ఇప్పుడు గరిటె పెట్టి కలపకూడదు చేపలు ఎగురది. పులుసు ఏ కర్రీ అయినా చేపలు గరిటె పెట్టి కలపకూడదు, ఇలా పట్టుకొని తిప్పాలి. ఓకే అండి, ఇది ఇలా ఉడుకుతూ ఉంటుంది. పది పావుగంట పడుతుందండి. మూత పెట్టి మళ్ళీ చూద్దాం. ఇప్పుడు ఇది ఎంతవరకు వచ్చిందో ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆల్మోస్ట్ అయిపోయినట్టే అండి. ఇప్పుడు ఇందులో ధనియాల పౌడర్ ఉంది కదండి, ధనియాల పౌడర్ వేసుకుందాం. నాకు ఉప్పు కారం మసాలా అంతా కూడా సరిపోయిందండి. నేను తీసుకున్న క్వాంటిటీ బట్టి నేను చెప్పాను, మీరు ఎక్కువగా తీసుకుంటే దాన్ని బట్టి మీరు వేసుకోండి. ఇదంతా సరిపోయింది. ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. క్లాత్ తీసుకొని క్లాత్ తోటి కలపాలండి, గరిటె పెట్టద్దు, కలుపుకోండి. ఇది ఒక పది నిమిషాలు, ఇంకొక పది నిమిషాలు ఉడికితే రెడీ అయిపోతుందండి. మళ్ళీ మూత పెట్టేసి చేపల కూర ఎంతవరకు వచ్చిందో ఒకసారి చూద్దామండి. ఓకే అండి, అయిపోయిందండి. మంచి స్మెల్ అయితే వస్తుంది. చూసారు ఆయిల్ ఎలా తేలిందో పైకి, అలా తేలాలి. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు లాస్ట్గా కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకున్నాను. కొత్తిమీర ఎక్కువే పడుతుందండి చేపల కూర అది కూడా టేస్ట్ బాగుంటుంది కొత్తిమీర ఎక్కువ వేసుకుంటాను నేను, అందుకే కొంచెం ఎక్కువ వేస్తున్నాను. ఓకే అండి, ఇది సర్వ్ చేసి చూపిస్తాను మీకు, వచ్చేయండి.
ఓకే అండి, ఫైనల్గా అయితే గులివిందల ఇగురు రెడీ అయిపోయిందండి. ఇది ఎంతో టేస్టీగా ఉంటుందండి. గ్రేవీ అది వైట్ రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్ ఏంటంటే రసం అండి, ఏం అక్కర్లేదు. రసం పక్కన పెట్టుకొని దీంతో కా తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా అందరూ ట్రై చేయండి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే ఒకటే ముళ్ళు ఉంటుంది కదండి, అందుకని అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఈ గ్రేవీ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. చేప కూడా చూడండి అసలు విడిపోలేదు ఎక్కడని. నేను ఇలా తీసాను చూడండి, బాగా కుక్ అయిందండి. అందరూ తప్పకుండా ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి ఎలా ఉన్నదన్నది. ఓకే అండి, బాయ్.